మదనపల్లె టీడీపీలో గ్రూపు రాజకీయాలు ఊపందుకుంటున్నాయి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో నాయకుల మధ్య సమన్వయం లోపించింది. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రజల్లో చైతన్యం తీసుకురావడంలో ముందుండగా, అతనికి లభిస్తున్న ఆదరణ చూసి కొందరు నాయకుల్లో అసంతృప్తి నెలకొంది. చంద్రబాబు నాయుడు గ్రూపు రాజకీయాలను ఖండించినప్పటికీ, మదనపల్లెలో కొందరు నాయకులు ఆదేశాలను పాటించట్లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఐటీడీపీ కార్యకర్తల వాట్సాప్ సందేశాల వల్ల నేతల మధ్య అపార్థాలు, మనస్పర్ధలు పెరిగాయి. ఈ పరిస్థితుల్లో రాజంపేట పార్లమెంట్ అధ్యక్షుడు జగన్మోహన్ రాజు, జిల్లా మంత్రి రాంప్రసాద్ రెడ్డి, ఇన్ఛార్జి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, పరిశీలకులు గాజులు శివరాం ప్రతాప్లు జోక్యం చేసుకుని పార్టీ శ్రేణుల్లో సమన్వయం పెంపొందించాల్సిన అవసరముంది. లేకపోతే పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారే ప్రమాదముంది.